అనే ఆలోచన ఎవ్వరు కానీ చేయడం లేదు. సంపాదిస్తూనే ఉన్నారు, సంపాదిస్తూనే ఉన్నారు, బ్యాంక్ అకౌంట్ పెరుగుతూనే ఉంది, పేదవాడు కిందకి పోతూనే ఉన్నాడు. అందరికీ నమస్కారం, welcome to our channel. ఈ ప్రపంచంలో పేదవాళ్ళ పాటలు ఇంత అంతని చెప్పలేము. మూడు పూట్ల భోంచేయడానికి తప్పిస్తున్నారు. కొన్ని దేశాల్లో మట్టి తిని బతుకుతున్నారు. మరి ఆ గవర్నమెంట్ అంతా ఏం చేస్తుందో నాకైతే అర్థం కావట్లేదు. వాళ్ళ దేశాల్లో వాళ్ళకి తగ్గట్టుగా స్వతంత్రాలు వచ్చి సంవత్సరాలు గడుస్తున్నా బట్ వాళ్ళకి తిండెందుకు దొరకడం లేదు అనేది అంతు చిక్కిన ప్రశ్నగా తయారవుతుంది. The same time beggars కూడా రెడీ అవుతున్నారు. కోట్లు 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 సంపాదించేస్తున్నారు. ఎందుకు సంపాదిస్తున్నారు, ఎవరి కోసం సంపాదిస్తున్నారు, దేనికోసం సంపాదిస్తున్నారు? ఒక్క నిమిషం కూడా పడుకునే ముందు ఒక్క నిమిషం కూడా ఏ ఒక్క బిలియనీర్ కానీ ట్రిలియనీర్ కానీ కోటీశ్వరుడు కానీ ఆలోచన చేయడం లేదు. మనం ఈ డబ్బులంతా సంపాదించి ఎవరికి ఇవ్వాలి, దేనికి వంత అనే ఆలోచన ఎవ్వరు కానీ చేయడం లేదు. సంపాదిస్తూనే ఉన్నారు, సంపాదిస్తూనే ఉన్నారు, బ్యాంక్ అకౌంట్ పెరుగుతూనే ఉంది, పేదవాడు కిందకి పోతూనే ఉన్నాడు. బట్ వాళ్ళ యొక్క ఓట్లు అయితే కావాలి. మాటలు ఏవేవో చెప్తారు. మనిషి ఆశాజీవి కదా, ఆ ఆశతో ఓట్లు వేస్తాడు. ఆ తర్వాత గోవింద గోవింద అంటారు. వాడు ముందుకు పోలేక వెనక పోలేక ఇది ఎలా ఉందంటే, ఒక చేపని పట్టుకోవడానికి ఎర ఎలా పెట్టి వేస్తామో, డబ్బులు సంపాదించే కోసం, అధికారం కోసం పేదవాళ్ళని ఆ విధంగా వాడుకున్నారు. ఎంత దారుణంగా ఉంది అసలు దేశ యొక్క పరిస్థితి, ఎంత దారుణంగా ఉన్నది. అందులోనూ మన రాష్ట్ర పరిస్థితి అయితే ఏం జరగబోతుంది, రోజు రోజు దినదిన కన్నంగా ఉంది. పది సంవత్సరాలు అవుతా ఉంది, ఇంతవరకు ఏమి కానీ అభివృద్ధి లేదు. ఎప్పుడు డెవలప్ అవ్వాలి, ఎప్పుడు ఈ దేశ ఈ రా సారీ ఈ యొక్క రాష్ట్రానికి ఒక రాజధాని కావాలి, మన పిల్లలంతా ఇక్కడ ఎప్పుడు ఉద్యోగాలు చేసుకుంటూ ఉండాలి, మన కంటి ముందర ఉంటూ అనేది అర్థమే కావట్లేదు. ఇది ఏ రోజుకి మన కళ నెరవేరుతుందో, ఏ నాయకుడు తీరుస్తాడో కూడా తెలియడం లేదు. కానీ ఒకటైతే చెప్పగలుగుతాను, అబద్ధాలైతే చాలా చక్కగా వింటున్నారు ప్రజలైతే, అబద్ధాలని చక్కగా వింటున్నారు. నిజాన్ని వినడానికి ఎవ్వరు ఒప్పుకోవడం లేదు, నిజాలను ఒప్పుకోనే ఒప్పుకోవడం లేదు. ఎందుకు ఇలా తయారైనారో జనాలు ఆ పై వాడికే తెలియాలా. దయచేసి ఇక మీదటైనా సరే ప్రజలందరికీ నా యొక్క హంబుల్ రిక్వెస్ట్, మంచి చెడు నిజానిజాలు తెలుసుకోండి, తెలుసుకొని అడుగులు ముందుకు వేయండి. అంతేకాని ఎవడో ఏదో చెప్పేసి ఏదో చేసేస్తాడంటే నమ్మొద్దండి.
ఆలోచన చేయండి, ఇది సాధ్యమవుతుందని ఆలోచన చేయండి. మనకందరికీ తెలిసినా కూడా సరే మళ్ళీ వెళ్ళేసి బురదలో అడుగు పెడితే మళ్ళీ కడుక్కోవాలి కదా, కడుక్కోకుండా ఇంట్లోకి పోగలుగుతామా? మరి ఆలోచన చేయండి ప్రజలారా, దయచేసి ఆలోచన చేయండి. పథకాల కోసము డబ్బుల కోసము ఆశపడి మన యొక్క రాష్ట్ర భవిష్యత్తును వాళ్ళ కాళ్ళ ముంగట పెట్టేస్తే వాళ్ళు ఫుట్బాల్ లాగా ఆడుకున్నారు మనం. దయచేసి ఆలోచన చేయండి, దయచేసి ఆలోచన చేయండి. ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి, అలాగే మీరేమనుకున్నారో కామెంట్ చేయండి. ఛానల్ ఇంకా subscribe చేయకపోతే subscribe చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.